Hello viewers, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనము బెల్లం కుడుముల తయారీ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్గా మనము రేషన్ బియ్యాన్ని అయితే శుభ్రంగా కడుక్కొని నీట్గా వాటర్ పోసి ఒక ఎనిమిది గంటలు నానబెట్టాలండి. నానబెట్టిన ఆ బియ్యంలో వాటర్ని అంతా రిమూవ్ చేసి కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టి తర్వాత మనము మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా తీసుకొని పౌడర్ వేసుకోవాలండి. ఇదైతే చాలా లాంగ్ ప్రాసెస్ లాగా అనిపించవచ్చు, బట్ కానీ ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇదైతే నాకు చిన్నప్పటి నుంచి ఈ బెల్లం కుడుములు ఇట్లా తయారు చేస్తారని అయితే నాకు తెలియదండి. మా సైడ్ వేరేగా ఉంది, అత్తయ్య వాళ్ళ సైడు వేరేగా ఉంది. మా సైడ్ అయితే మేము మా సైడ్ అయితే మేము బెల్లం కుడుములు వేరే రకంగా తయారు చేస్తామండి. ఈ సైడ్ అయితే ఇంకొక రకంగా తయారు చేస్తారు. బట్ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ వంటలు మనం నేర్చుకోవాలి కదండి, అలాగే నేర్చుకుంటానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే మనము మిక్సీ జార్ పట్టుకున్న ఆ పౌడర్ని ఇట్లా జల్లెడ పట్టుకున్నాము. జల్లెడ పట్టుకున్నప్పుడు కిందకి మెత్తని పిండి దిగుతుంది కదండి. మిగిలిన పిండిని మళ్ళీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా తడిచి ఉన్న బియ్యాన్ని వేసుకుంటే మళ్ళీ మళ్ళీ పౌడర్ పెట్టుకోవాలండి. మనము ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటామో అంత క్వాంటిటీకి వేరుశనగపప్పు కూడా మనం తీసుకోవాలండి. వేయించి పెట్టి పొట్టు తీసేసిన వేరుశనగపప్పు. ఈ మధ్యలో మనము క్యాజువల్గా మాట్లాడదామండి. ఇదైతే లాంగ్ ప్రాసెస్ కదా, మీరు చూస్తూ ఉండండి, అది జరుగుతూ ఉంటుంది. ఏం లేదండి, ఇదైతే ఈజీ పద్ధతే, బట్ కొంచెం టైము ప్రాసెస్ తీసుకుంటుంది. ఇదైతే నాకు మా అత్తయ్య ఎలా తయారు చేయాలో నేర్పిస్తూ ఉంది ఇక్కడ. ఆమె చెప్పినట్లు నేను చేస్తూ ఉన్నానండి. నాకు కూడా ఇది ఫస్ట్ టైమే ఇది తయారు చేయటము. బట్ ఇంతకుముందు నేను తయారు చేసింది అయితే తిన్నాను, కానీ ఇదైతే ఫస్ట్ టైము నేనే నా చేతులతో ఆ వినాయకుడికి ఫస్ట్ టైము బెల్లం కుడుములు నా చేతులతో తయారు చేసి మనము చక్కగా పూజ చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నానండి. ఇదైతే ముందు రోజు ఈవినింగే ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ చేయాలంటే చాలా ప్రసాదాలు చేయాలి కదండి, ఇదైతే టైం టేకింగ్ ప్రాసెస్ కదా. అందుకే నేను ముందు ముందు రోజు ఈవినింగే ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి బెల్లం కుడుములు తయారు చేసుకుంటున్నానండి. అయితే ఫస్ట్ ఆల్రెడీ మనము బియ్యం పిండి వేసుకున్నాము, ఇప్పుడు శనగ గింజల పొడి వేసుకుంటున్నామండి. వేరుశనగ పప్పు బాగా వేయించుకొని పొట్టు తీసేసి తర్వాత మనం మిక్సీకి వేస్తే దాన్ని కూడా మెత్తగా మిశ్రమాన్ని చేసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టుకుంటాము.
తరువాత మనము ఏం లేదండి, ఈ ఈ వినాయక చవితి వచ్చిందంటే ఎన్ని రకాల వంటలు వండాలో కదండి మనము. కానీ వినాయకుడికైతే కుడుములే చాలా శ్రేష్టమని చెప్తారు. దీనిలో కూడా ఈ కుడుముల్లో కూడా మా అత్తయ్య అయితే నాకు రెండు రకాల పద్ధతి నేర్పించింది. ఒక కుడుములు అయితేనేమో తెల్లగా ఉంటాయి, ఇంకో కుడుములు అయితే రెండు కలిపి కొంచెము కలర్గా ఉంటుంది. తెల్లగా చేసే కుడుములు చూద్దాము, ఇలాగ చేసే కుడుములు రెండు చూద్దామండి. ఫస్ట్ అయితే మనము ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పౌడర్ని మనం ఒక బాండీ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి వేసుకొని ఇప్పుడు పౌడరు తీసుకొని కొద్ది కొద్దిగా ద్వారగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనము తడి బియ్యము పౌడర్ వేసుకున్నాం కదండి, దీనిలో తేమ ఉంటుంది. మనం కుడుములు చేసినప్పుడు ఆ తేమ మీద అట్లానే కుడుములు చేసామంటే తొందరగా కుడుములు పాడవుతాయండి. ఇప్పుడు చేసే కుడుములు అయితే కొన్ని రెండు రకాలు ఉన్నాయి కదండి. ఒకటైతే మనము వెంటనే తినేసేయాలండి, ఎందుకంటే లోపల ఉండే పిండి పాసిపోయి తర్వాత పాడైపోతుంది. ఇదైతే మనము కొన్ని రోజులు ఒక వన్ వీక్ కూడా అట్లానే పెట్టుకొని తినొచ్చని మా అత్తయ్య నాకు చెప్పిందండి. అందుకని ఆ పద్ధతిలో నేను తయారు చేస్తున్నాను. ఇట్లాగా రెండు సార్లుగా నేను ఆ పౌడర్ని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి. ఇక్కడ చూడండి ఈ గోడ, ఇది ఎప్పుడుదో అండి. ముందైతే మా అత్తయ్య వాళ్ళకి పొగ పొగ పొయ్యి అంటారు కదా, ఈ సందులో నుంచి పొగ పోతూ ఉంటుందండి కట్టెల పొయ్యి ఉన్నప్పుడు. అప్పుడుదేనండి అది సగం కట్ చేసి ఇంకా సగం ఉంది. ఇంకా అది ఎప్పుడో చేంజ్ చేయాలనుకుంటున్నారు, ఎప్పుడు చేంజ్ చేస్తారో నాకైతే తెలీదు. ఇప్పుడైతే మనము బెల్లాన్ని తురుముకున్నాం కదండి, దానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. కొంచెం లేతగా బెల్లం మొత్తం కరిగితే చాలండి, పాకం పెద్దగా ఏం రానవసరం లేదు. ఒక రకమైన లైట్గా పాకం వస్తే చాలండి. ఎందుకంటే దీనికి పాకము మెయిన్ కాదండి, ఓన్లీ ఎందుకు కరిగించుకుంటున్నామంటే ఇందులో మనకి కొంచెము దుమ్ము ధూళి అంతా ఉంటుంది కదండి. లైక్ ఏమంటే చెరుకువి పట్టినప్పుడు కొంచెం మలినాలు అంతా ఉంటుంది. దాన్ని మనం ఫిల్టర్ చేసుకోవడానికని ఫస్ట్ బెల్లాన్ని కరిగించుకుంటున్నామండి. ఇప్పుడైతే ఆల్రెడీ వెయిట్ చేసిన ఆ పౌడర్కి మనము వేరుశనగపప్పు పౌడర్ కలుపుతున్నాము. ఇవి రెండు బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే లోపల ఏమైనా ఉండలు ఉంటే అవంతా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనము కరిగించుకున్న ఈ పాగుని కొంచెం చల్లారనిచ్చి యాలకుల పొడి వేయమని చెప్తుందండి మా అత్తయ్య. అయితే నేను యాలకుల పొడి డైరెక్ట్గా బెల్లం పాకంలో వేస్తానంటే వద్దు, నువ్వు జల్లెడ పట్టినప్పుడు లైక్ ఫిల్టర్ పట్టినప్పుడు దానిలో దిగదు కాబట్టి నువ్వు డైరెక్ట్గా పిండికే యాడ్ చేసుకో, దానిలోనే ఉంటుంది అని చెప్పేసి చెప్తుందండి. అందుకని నేను పిండికే ఆ యాలకుల పొడి వేసానండి. యాలకుల పొడి మనము మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ టేస్ట్ వస్తుంది కదండి. ప్రతి ఒక్క వంటకంలో మనం స్వీట్ చేస్తున్నామంటే కంపల్సరీ అందరూ యాలకుల పొడి యాడ్ చేస్తారండి. సో నేను కూడా యాలకుల పొడి యాడ్ చేసుకొని బియ్యం పిండిని శనగపిండిని రెండు బాగా కలుపుకున్నాను. సో అది పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే పాకము కొంచెం చల్లారాలి కదండి, అందుకే వెయిట్ చేస్తున్నాను. ఆలోపు ఇంకొకటి వైట్ కలర్లో చేసే ఉండ్రాళ్ళండి. దానికి మనం ఏం లేదండి, ఒక కొంచెం పొడిని పక్కకి తీసి పెట్టుకున్నాం కదండి. వేయించు వేయించుకున్న తర్వాత ఆ పౌడర్కి వేడి నీళ్ళు కలుపుకొని ఇట్లాగా మనము ఈ వీడియోలో చూపిస్తున్నట్లు గుంట చేసుకోవాలండి. గుంట చేసుకున్న తర్వాత ఏదైతే శనగపిండి శనగపప్పుల పొడి ఉందో దానికి కొద్దిగా తురిమిన బెల్లం వేస్తాం కదండి, ఆ బెల్లాన్ని శనగపిండిని కలుపుకొని ఈ వైట్ కలర్గా ఉండే బియ్య పిండిలో పెట్టాలండి. పెట్టి దీన్ని రౌండ్గా ఉండ్రాళ్ళు చేసినట్లుగా రౌండ్గా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం చేతికి నెయ్యి అద్దుకొని దీన్ని నెయ్యి అద్దుకొని రౌండ్గా తయారు చేసుకోవాలండి. నెయ్యి అద్దుకుంటే ఇంకా చక్కగా వస్తుంది. ఇదైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదండి, మీరు భయపడొద్దు. కానీ చేస్తా చేస్తూ ఉంటే ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ నేను కవర్ చేశాను. ఇంకొక హండ్రెడ్ పర్సెంట్ అంటే మేబీ నెక్స్ట్ ఇయర్ ట్రై చేసినప్పుడు ఇంకా కరెక్ట్గా రావచ్చు. ఇప్పుడైతే ఒక నైంటీ పర్సెంట్ వరకు తయారు చేయగలుగుతున్నాను. ఇది ఉండ్రాళ్ళు అంటారండి. ఇలాగనే మేమైతే ఇలాగనే తయారు చేస్తాము ఉండ్రాళ్ళు అంటే. కాకపోతే మేమేమంటే వైట్ కలరు అంటే మనం బియ్య పిండి లోపల శనగపప్పు బాగా ఉడకబెట్టి బెల్లం వేసి అదొక మిక్సీకి పట్టుకొని మధ్యలో ఆ శనగపప్పు బెల్లం పట్టిన దాన్ని మధ్యలో పెట్టుకొని పూర్ణం బూరెలాగా చేసుకుంటాం కదండి, అట్లానే దీని లోపల పెట్టుకొని ఇట్లా రౌండ్గా ఒత్తుకుంటే ఉండ్రాళ్ళు తయారవుతాయండి. తర్వాత దీన్ని ఆవిరికి ఉడికించిన తర్వాత ఉండ్రాళ్ళు అంటారండి. కానీ ఇక్కడ మా అత్తయ్య వాళ్ళైతే వేరుశనగ పప్పు ఎక్కువ యూస్ చేస్తారండి శనగపప్పు కంటే. వేరుశనగపప్పులో మనం బెల్లం వేసుకొని ఇట్లా ఉండ్రాళ్ళు తయారు చేసుకున్నామండి. దీనిలో కూడా రెండు రకాల ఉండ్రాళ్ళు ఉన్నాయి. ఒకటైతే రౌండ్గా ఉంటాయి, ఇంకొకటైతేనేమో ఇట్లాగా పొడవుగా కజ్జికాయ వచ్చినట్లు ఉంటాయి. ఇవి రెండు మా అత్తయ్య నాకు నేర్పించింది. ఆ రెండు రకాలుగా నేను పట్టుకుంటూ ఉన్నాను. తర్వాత మనమైతే ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి శనగపిండి అంతా కలుపుకొని ఉన్నాం కదండి. దానికి మనము బెల్లం పాకు పట్టుంటాం కదండి. ఆ బెల్లం పాకు పాగుని బియ్యపిండి శనగపిండి రెండు కలిపిన మిశ్రమంలో పోసుకున్నప్పుడు అది కొంచెం మెత్తగా తయారవుతుంది. దాన్ని మనము ఇలానే ఉండలుగా చుట్టుకోవచ్చండి. ఇదైతే వైట్ కలర్లో ఉన్న ఉండ్రాళ్ళు.
అవైతేనేమో రెండు కలిపి ఉంటాయి కాబట్టి అది వేరే టేస్ట్, ఇది వేరే టేస్ట్. ఇది పైన అయితేనేమో మనకి చప్పగా ఉంటుంది, ఉప్పేసాం కాబట్టి కొంచెం లైట్ ఉప్పుగా, లోపలైతే స్వీట్గా ఉంటుంది. కానీ అదైతే రెండు స్వీట్గా ఉంటాయి, ఎందుకంటే రెండు మిశ్రమాన్ని కలిపేసిన తర్వాత మనం బెల్లం పాకు పోస్తున్నాం. నేనైతే చూపిస్తున్నాను ఎట్లాగా చేయాలని. మా ఆయన అయితే పక్కన కూర్చొని ఎక్కిరిస్తూ ఉన్నాడు, ఇదేంటి ఇవి ఇలా వచ్చినాయి ఏంటి ఇలా చేస్తున్నావేమని. కానీ ఎవరైనా ఫస్ట్ టైం అంత పర్ఫెక్ట్గా రాదు కదండి, ఏదో వచ్చింది ఒక రకంగా. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎయిటీ పర్సెంట్ టు నైంటీ పర్సెంట్ నేర్చుకున్నా కదండి, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మీకోసం నేను హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకొని చూపిస్తానండి. అప్పుడు నా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, ఓకే కష్టపడి నేను నేర్చుకోగలిగాను అని చెప్పేసి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ చెప్పాను కదండి బెల్లం పాకు పట్టుకున్నామని. పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ పాకాన్ని మనము ఈ పౌడర్లో మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కొంచెం లైట్ వేడిగా ఉందండి చల్లార్చిన తర్వాత కూడా, కానీ మనము అట్లా లైట్ వేడిగా ఉన్నప్పుడే దీన్ని కలుపుకుంటే బాగా తిప్పుకోవాలండి. తిప్ నేను ఆల్రెడీ తిప్పాను, కానీ ఉండలు పెద్దగా కరగలేదని మళ్ళీ చూడండి ఇక్కడ మా అత్తయ్య తిరిగి కలుపుతూ ఉంది. ఎందుకంటే అది ఎక్కడైనా ఉండలు ఉండలుగా ఉందంటే సరిగా ఉడకదు కదండి, ఆవిరిలో ఉడకపెట్టాలి కదా. అందుకే ఆమె మెత్తగా స్మాష్ చేసి ఇట్లా ఉండ్రాళ్ళు చేయాలని చెప్పేసి చూపిస్తుందండి. అక్కడ నాకు ఫస్ట్ ఒక ముద్ద చేసి చూపించింది. సో అలాగనే నేను చేయడానికి ట్రై చేస్తున్నానండి. ఫస్ట్ నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను, అప్పుడు చెప్తుంది అత్తయ్య ఇంత పెద్దది పెట్టుకోవద్దు ఎందుకంటే అది ఉడకదు అని చెప్తుంది. సో అందుకు నేను కొద్దిగా తగ్గించి కొద్ది కొద్దిగా ఇట్లాగా ఉండ్రాలు పట్టుకుంటున్నానండి. మన చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుంటే ఇంకా టేస్ట్గా వస్తుంది అది. అప్పుడప్పుడు చేతిని నెయ్యిలో తడుపుకొని మన చేతికి అంటుకోదు, ప్లస్ ఆ ఉండ్రాలకి ఆ నెయ్యి అంటుకోవటం వల్ల దాని టేస్ట్ ఉంటుందండి. సో ఇట్లాగా అన్ని ఉండ్రాలు పట్టుకున్న తర్వాత మనము ఇలా పట్టుకున్నాం కదండి అన్ని ఉండ్రాళ్ళు. ఇప్పుడు మనము ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఆ పాత్రను తీసుకొని కింద కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇడ్లీకి మనం ఎట్లయితే వాటర్ యాడ్ చేసుకుంటామో అట్లానే. ఇప్పుడు మామూలుగా అయితే మనం ఇడ్లీలు పోయాలంటే నూనె రాసుకొని ఇడ్లీలు పోస్తాము, కానీ ఇక్కడ మనము నెయ్యి రాసుకుంటున్నాము. ఎందుకంటే మనం నెయ్యి రాస్తేనే ఉండ్రాళ్ళకి టేస్ట్ వస్తుంది కదండి, అందుకు. ఇప్పుడు మనం ఏదైతే తయారు చేసుకున్నామో ఉండ్రాళ్ళు, ఆ ఉండ్రాళ్ళని రెండు రెండుగా కానీ మూడు మూడుగా కానీ ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క హోల్లోకి పెట్టి మనం ఒక దాని మీద ఒకటి మూడు ప్లేట్లు వస్తుందండి దీనికి. సో ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ నేను చేసిన ఉండ్రాళ్ళు కవర్ అయినాయండి. అట్లా పెట్టుకుంటూ పెట్ పెడతా ఉన్నానండి. సో నెక్స్ట్ ఒక ప్లేట్ అయిపోయింది. అత్తయ్య చెప్తుంది ఇంకా ఒకటి రెండు కూడా యాడ్ చేయొచ్చు అని. ఫస్ట్ నేనైతే రెండు పెట్టాను. అత్తయ్య చెప్పింది ఒక్కొక్క హోల్లో ఒక్కొక్క గుంటలోకి రెండు కానీ మూడు కానీ పెట్టుకోవచ్చు అని. సో దాని ప్రకారం నేను ఒకసారి రెండు ఒకసారి మూడు పెట్టాను. మళ్ళీ అడ్జస్ట్ చేసి దాన్ని మూడు మూడుగా పెట్టాను. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి కింద కింద ఆ ప్లేట్ అడుగు భాగంలో కూడా నెయ్యి రాసానండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే ప్లేట్ పెడుతున్నామో అది డైరెక్ట్గా పెట్టడం వల్ల కిందున్న ఉండ్రాళ్ళు అంటుకుపోతే సో కొంచెం పౌడర్ అనేది వేస్ట్ అవుతుంది కదండి, ఉండ్రాళ్ళు చెదిరిపోతాయి. సో దానికి అంటుకోకుండా వెనక భాగం కూడా నేను నెయ్యి రాసుకున్నాను. తర్వాత ఉండ్రాళ్ళు పెట్టుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ ప్లేట్కి కూడా అడుగున నెయ్యి రాసుకున్నాను, దానికి ఉండ్రాళ్ళు పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిరిలోనే ఈ ఉండ్రాళ్ళని ఉడికించాలండి. ఉండ్రాళ్ళని ఇప్పుడు ఉడికిపోయినాయి, చెక్ చేశాను, అవి ఉడికినాయి, చాలా స్మూత్గా మె మెత్తగా ఉన్నాయండి. మనకి టేస్టీగా ఉండ్రాళ్ళు రెడీ అయినాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్.